Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Congress mark రాజకీయాల్ని రుచి చూపించే ప్రయత్నం తెలంగాణలో జరుగుతుందా? ముఖ్యంగా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో కాంగ్రెస్ అధిష్టానం అదే పద్ధతిని అనుసరిస్తుందా అంటే అవుననే సమాచారం వినిపిస్తోంది. ఎందుకంటే ఈ రెండు అంశాల విషయంలో ముఖ్యంగా ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి ఎమ్మెల్యే కోటాలో ఎంపిక చేయబడినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి నోటిఫికేషన్ ఇప్పటికే వెలువడింది. 18వ తేదీ నామినేషన్కి చివరి రోజుగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇద్దరు అభ్యర్థుల్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఖరారు చేసింది. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ బరిలో దిగుతారు. ఇక అధికారిక ప్రకటన నేడో రేపో అంటూ ఒక ప్రచారం జరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితి. దీనికి ఒక కొనసాగింపుగా ఒక జలక్ వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే అంత మీడియా అంతా కూడా కోడే కూసినటువంటి వార్త అన్ని పత్రికలు, అన్ని మీడియా హౌసెస్లో కూడా, మీడియా ఛానల్స్లో కూడా వచ్చినటువంటి అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్ ఇద్దరికి కూడా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఖరారైపోయింది. ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ అధిష్టానం అవకాశం ఇవ్వబోతుంది, అధికారిక ప్రకటన నేడో రేపు చేయబోతుంది అనేటువంటి సంకేతాలు అందరికీ స్పష్టంగా ఇచ్చింది. అయితే అధిష్టానం ప్రకటన రానే వచ్చింది. అధిష్టానం ప్రకటనలో ఎవరి పేర్లు ఉన్నాయో కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. ఇక్కడ చూస్తే AICC general secretary KC Venugopal పేరు మీద ఈ లేఖ రిలీజ్ అయినటువంటి పరిస్థితి. ఇందులో రెండు పేర్లు స్పష్టంగా ఉన్నాయి. ఒకటి మహేష్ కుమార్ గౌడ్ ఒక పేరు అయితే, రెండవది బల్మూరి వెంకట నరసింహరావు. అంటే ఇక్కడ ఊహించినట్టుగా అద్దంకి దయాకర్ అలానే బల్మూరి వెంకట్ అనుకున్నారు, కానీ అద్దంకి దయాకర్కి హ్యాండ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇద్దరిని కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఖరారు చేస్తూ AICC general secretary KC Venugopal అధికారిక ప్రకటన చేశారు. వాస్తవానికి బల్మూరి వెంకట్తో పాటు అద్దంకి దయాకర్కి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అద్దంకి దయాకర్ సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితమైనటువంటి నాయకుడు, అలానే ఆయన ఎమ్మెల్సీగా తీసుకుని మంత్రివర్గంలో తీసుకుంటారనేటువంటి ప్రచారం విస్తృతంగా జరిగింది. అయితే అనూహ్యంగా చివరి నిమిషంలో అద్దంకి దయాకర్ పేరుని డ్రాప్ చేసినటువంటి పరిస్థితి. ఏఐసిసి ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. మరొక బీసీ నేత, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్కి టికెట్ ఇవ్వాలని డిసైడ్ చేసింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఆయన కూడా టికెట్ త్యాగం చేశారు. గత ఎన్నికలకు సంబంధించినటువంటి చర్చ వచ్చేటువంటి క్రమంలో గత ఎన్నికల్లో ముఖ్యంగా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఉన్నారు మహేష్ కుమార్ గౌడ్. ఇది మహేష్ కుమార్ గౌడ్కి సంబంధించినటువంటి పొజిషన్ చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మొత్తం పునర్వ్యవస్థీకరించిన తర్వాత టోటల్ స్ట్రక్చర్లో ఇది ఏఐసిసి ఇన్ఛార్జ్గా దీపాదాస్ మున్షి ఉంటే ప్రెసిడెంట్గా ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఉన్నారు. రేవంత్ రెడ్డి కూడా మారే అవకాశాలు ఉన్నాయనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా సంభాని చంద్రశేఖర్, ఇక వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఇక్కడ ఒక ఐదుగురిని నియమించినటువంటి పరిస్థితి ఉంది. అందులో మహమ్మద్ అజారుద్దీన్, గీతారెడ్డి, అలానే అంజన్ కుమార్ యాదవ్, జగ్గారెడ్డి, బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఈ 5 పేర్లు ఉన్నాయి. అందులో మహేష్ కుమార్ గౌడ్ని ప్రస్తుతం ఎమ్మెల్సీగా డిసైడ్ చేశారు. ఇప్పటివరకు ఉన్నటువంటి కార్యాచరణల విషయంలో కూడా మహేష్ కుమార్ గౌడ్ అనేక కీలకమైనటువంటి పాత్రధారిగా ఉన్నారు. రేవంత్ రెడ్డితో సరైన రీతిలో ఒక అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తున్నటువంటి నాయకుడిగా ఆయనకి కాంగ్రెస్ పార్టీలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. 2014 ఎన్నికల్లో, 18 ఎన్నికల్లో కూడా పోటీ చేసినటువంటి అనుభవం ఉంది. అయితే ఓవరాల్గా పార్టీలో కీలకమైనటువంటి నాయకుడిగా ఉండడం, బీసీ వర్గాలకు చెందినటువంటి నేత కావడంతో ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి డెసిషన్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకుందనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఎమ్మెల్యే కోటాలో ఇద్దరిని బరిలో దింపుతున్నారు. ఒకరు మహేష్ కుమార్ గౌడ్, మరొకరు బల్మూరి వెంకట్. బల్మూరి వెంకట్ గతంలో హుజురాబాద్ ఉప ఎన్నికల సమయంలో పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లోకి జంప్ చేసినటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అక్కడ బరిలో దిగారు. కాంగ్రెస్ పక్షాన పోరాడారు. ఎన్ఎస్యుఐ నేత, కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ నేతగా కూడా ఆయనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరినీ కూడా అభ్యర్థులుగా డిసైడ్ చేశారు. మరి అద్దంకి దయాకర్ పరిస్థితి ఏంటి అనేటువంటి చర్చ ఇప్పుడు విస్తృతంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆయన కూడా రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితుడు కాబట్టి ఖచ్చితంగా మంత్రివర్గంలోకి వస్తారని అందరూ భావించారు. సీటు త్యాగం చేశారు. గత ఎన్నికల్లో తుంగతుర్తికి సంబంధించి అక్కడి నుంచి బరిలోకి దిగుతారని భావిస్తే ఆయన సీటు త్యాగం చేసినటువంటి ఉండడం, ఆ రోజే ఎష్యూరెన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి, ఏదో రకంగా న్యాయం చేస్తామనేటువంటిది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఖరారు అవుతుందని భావించారు. ఇక ఈ 2 ఎమ్మెల్సీలు కాకుండా మరొక 2 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఒకటి స్థానిక సంస్థల నుంచి ఎలక్ట్ అయ్యేటువంటి ఎమ్మెల్సీ, మరొకటి గ్రాడ్యుయేట్స్ కోటాలో జరిగేటువంటి ఎమ్మెల్సీ. ఈ 2 స్థానాలు కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. మరొక 2 స్థానాలు గవర్నర్ కోటాలో భర్తీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. గవర్నర్ కోటాలో భర్తీ చేయాల్సినటువంటి ఎమ్మెల్సీల పైన రాజకీయ ముద్ర, రాజకీయ నీడ లేనటువంటి అభ్యర్థుల్ని ఎంచుకోవాల్సినటువంటి తరుణం ఉంది కాబట్టి ఆ రెండింటిని మినహాయిస్తే మిగతా రెండింటిలో అద్దంకి దయాకర్కి ఒక అవకాశం ఉంటుందా లేదా అనేటువంటి ప్రశ్న ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే అద్దంకి దయాకర్ని వరంగల్ నుంచి బరిలో దింపాలి, లోక్సభ ఎన్నికల బరిలో దింపాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అద్దంకి దయాకర్ కూడా దీనికి సుముఖంగా ఉన్నారు అనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు. గతంలో మాల మహానాడు నాయకుడిగా పనిచేసడం, అలానే యువజన కాంగ్రెస్ నేతగా కూడా విస్తృత సేవలు అందించడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి పరిచయాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పక్కనే ఉన్నటువంటి వరంగల్ లోక్సభ స్థానం నుంచి ప్రస్తుతం ఆయన ఉమ్మడి నల్గొండ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేత. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా పక్కనే ఉన్నటువంటి వరంగల్ జిల్లా నుంచి బరిలోకి దింపితే మరింత ప్రయోజనం కలగొచ్చు అనేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ దానికి అద్దంకి దయాకర్ సుముఖంగా ఉంటే కనుక ప్రస్తుతం అది బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎంపీ స్థానం పసునూరి దయాకర్ అక్కడి నుంచి ఎంపీగా రిప్రజెంట్ చేస్తున్నారు. బహుశా ఆయనే మళ్ళీ బరిలో దిగితే కనుక ఆయనకు ప్రధాన ప్రత్యర్థిగా అద్దంకి దయాకర్ నిలబడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలవడం ద్వారా కాంగ్రెస్ పార్టీని జాతీయ స్థాయిలో బలోపేతం చేయాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ అధిష్టానానికి ఒక కానుక ఇవ్వాలనేటువంటి ఆలోచనతో తెలంగాణ పీసీసీ ఉన్నటువంటి నేపథ్యంలో బహుశా అద్దంకి దయాకర్కి అటువంటి అవకాశం కల్పిస్తారా? మరొక విషయం కూడా, ప్రస్తుతం పీసీసీ పునర్వ్యవస్థీకరణ జరగాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి చర్చ నడుస్తోంది. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకి సంబంధించి భర్తీ చేసేటువంటి క్రమంలో, ముఖ్యంగా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసేటువంటి క్రమంలో గత ఎన్నికల్లో ఓడిపోయినటువంటి నేతలని మినహాయించాలని ఒక నియమం పెట్టుకున్నటువంటి నేపథ్యంలో జగ్గారెడ్డి కానీ, మధు యాష్కి కానీ, అలానే షబ్బీర్ అలీ కానీ ఇలాంటి నేతల్ని పీసీసీలోకి తీసుకోవాలనేటువంటి ఆలోచన కూడా కాంగ్రెస్ అధిష్టానం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో చూస్తే బరిలో నిలవకుండా గత రెండు ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కూడా ఈసారి ఎన్నికల్లో అద్దంకి దయాకర్ బరిలోనే నిలవలేదు కాబట్టి లోక్సభ స్థానానికి అవకాశం ఇస్తారా లేదా పీసీసీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది అనేటువంటి చర్చ కూడా విస్తృతంగా జరుగుతుంది. కానీ చివరి నిమిషంలో టికెట్ కన్ఫర్మ్ అనుకున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ లిస్ట్ అనౌన్స్ చేసే ముందర అద్దంకి దయాకర్ పేరు తీసేసి కొత్త పేరు యాడ్ చేయడం అనేది కాంగ్రెస్ మార్క్ రాజకీయంగా మరోసారి చర్చనీయాంశమైంది. ఈ ఇద్దరు అభ్యర్థులు ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యే కోటాలో రెండు స్థానాలకి వేరువేరుగా ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చింది కాబట్టి ఆయా అభ్యర్థికి ఓటింగ్ వేసేటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం ఉన్నటువంటి బలాన్ని బట్టి చూస్తే రెండు సీట్లు కాంగ్రెస్ పార్టీ దక్కించుకునేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మరోవైపు ఈ రెండు స్థానాలు కూడా బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానాలు. ఆ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు పాడి కౌశిక్ రెడ్డి అలానే కడియం శ్రీహరి ఎమ్మెల్యేలుగా గెలుపొందినటువంటి తరుణంలో వాళ్ళ స్థానాలకి రాజీనామా చేయడం వల్ల ఈ ఖాళీలు ఏర్పడ్డాయి. కాబట్టి దీనిపైన ఎక్కువ మంది హోప్స్ పెట్టుకున్నారు. ఫైనల్గా అవకాశం మాత్రం మహేష్ కుమార్ గౌడ్కి, బల్మూరు వెంకట్కి దక్కింది. సో ఈ తరహా రాజకీయాలను కాంగ్రెస్ పార్టీలో నేతలు సమర్థించుకుంటూనే ఉన్నారు. మరోవైపు మిగతా వారందరికీ కూడా, త్యాగం చేసిన వారందరికీ కూడా కాంగ్రెస్ అధిష్టానం సరైన సమయంలో న్యాయం చేస్తుందనేటువంటి ధీమాతో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంది. అలానే కార్యకర్తలు కూడా రాబోయేటువంటి రోజుల్లో స్థానిక నాయకత్వానికి, స్థానిక కార్యకర్తలకు కూడా ప్రాధాన్యం ఉంటుందనేటువంటి సంకేతాలు ఇవ్వడం, పీసీసీ పునర్వ్యవస్థీకరణ సమయంలో మరికొందరు నేతలకి, అంటే సీనియారిటీ ఉండి కూడా పదవులు దక్కించుకోలేనటువంటి నేతలకి ప్రాధాన్యం ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. పీసీసీ పగ్గాలు మరొక బీసీ నేత చేతిలో పెట్టేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పటికే కార్యవర్గంలో ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ల జాబితాలో అంజన్ కుమార్ యాదవ్కి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఆయన పీసీసీ పగ్గాలు చేపట్టే అవకాశం ఉందనేటువంటి సంకేతాలు కూడా ఉన్నాయి. గతంలో జంట నగరాల్లో విస్తృతంగా పనిచేసినటువంటి నేత, అలానే 2 టర్ములు ఎంపీగా సికింద్రాబాద్ నుంచి రిప్రజెంట్ చేసినటువంటి నేత కావడంతో లోక్సభ ఎన్నికల బరిలో దిగుతారా లేదా పీసీసీ పునర్వ్యవస్థీకరణ సమయంలో పీసీసీ పగ్గాలు చేపడతారా అనేది కూడా ఆసక్తికరంగా మారినటువంటి అంశంగా చూడాలి.